భారత T20 cricketer Tilak Varma super form కొనసాగుతోంది. ఇటీవల సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో వరుసగా 2 శతకాలు బాదిన తిలక్ తాజాగా దేశవాళీ క్రికెట్లోనూ దుమ్మురేపుతున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో హైదరాబాద్ తరఫున బరిలోకి దిగిన తిలక్ వర్మ మేఘాలయపై సెంచరీ బాదేశాడు. దీంతో టీ20 క్రికెట్లో వరుసగా 3 శతకాలు బాదిన క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. మేఘాలయతో మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగిన తిలక్ వర్మ కేవలం 67 బంతుల్లోనే 151 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్ లో 14 ఫోర్లు, 10 సిక్సర్లు ఉన్నాయి. టీ20 క్రికెట్లో 150 ప్లస్ స్కోర్ చేసిన తొలి భారత క్రికెటర్ గాను రికార్డు సృష్టించాడు. దక్షిణాఫ్రికా 3-4 టీ20లో వన్ డౌన్ లో వచ్చిన అతను అజేయంగా 107, 120 పరుగులు బాదాడు. కాగా మేఘాలయతో జరిగిన మ్యాచ్లను తిలక్ మూడో స్థానంలోనే బ్యాటింగ్కు వచ్చాడు. కాగా గత 10 రోజుల్లో 3 శతకాలు బాదిన తిలక్ వర్మ అరుదైన ఘనతలు సాధించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అత్యధిక స్కోర్ సాధించిన క్రికెటర్గా హైదరాబాద్ కెప్టెన్ గా తిలక్ చరిత్రకెక్కాడు. అంతకుముందు ఏ రికార్డ్ శ్రేయస్ అయ్యర్ పేరిట ఉండేది. శ్రేయస్ ముంబై తరపున 2019లో సిక్కింతో జరిగిన మ్యాచ్లో 55 బంతుల్లో 147 పరుగులు చేశాడు. అంతేకాక టీ20 ఫార్మాట్లో వరుసగా 3 సెంచరీలు చేసిన తొలి ఇండియన్ ప్లేయర్ గాను చరిత్ర సృష్టించాడు. ఇక మేఘాలయతో జరిగిన మ్యాచ్ విషయానికొస్తే హైదరాబాద్ 180 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. కెప్టెన్ తిలక్ వర్మతో పాటు తన్మయ్ అగర్వాల్ కూడా చెలరేగడంతో హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 248 పరుగులు చేసింది. తర్వాత చేజింగ్ లో మేఘాలయ 15.1 ఓవర్లలో 69 పరుగులకే ఆలౌట్ అయింది. అంకిత్ రెడ్డి 4, త్యాగరాజన్ 3 వికెట్లు తీశారు. ఇదిలా ఉంటే ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తిలక్ వర్మను 8 కోట్ల రూపాయలకు రీటైన్ చేసుకుంది. గత సీజన్లో ముంబై తరపున లీడింగ్ స్కోర్గా నిలిచిన ఈ హైదరాబాదీ క్రికెటర్ పలు కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. 2024 ఐపీఎల్ సీజన్లో 3 హాఫ్ సెంచరీలతో 416 పరుగులు చేశాడు.